యేసుప్రభు వారు ఉదాహరణలతో ఇంకో ఉదాహరణ చెప్పారు. అదేమిటి అంటే, పరలోక రాజ్యం ఈ విధంగా ఉంది. ఒకతను తన పొలంలో మంచి విత్తనాలు చల్లాడు. మనుషులు నిద్రపోతూ ఉంటే అతని పగవాడు వచ్చి గోధుమల మధ్య కలుపు మొక్కల విత్తనాలు చల్లి వెళ్ళిపోయాడు. గోధుమలు పెరిగి కంకులు వేసినప్పుడు ఆ కలుపు మొక్కలు కూడా కనిపించాయి. యజమాని దాసులు వచ్చి అతన్ని ఇలా అన్నారు, అయ్యగారు, మీ పొలంలో ఉన్న విత్తనాలు వేశారు కదా, ఈ కలుపు మొక్కలు ఎలా ఉండడం ఎలా అని అతడు వారితో అన్నాడు. ఇది పగవాడు చేసిన పని. దాసులు అన్నారు. మమ్మల్ని వెళ్ళి ఆ కలుపు మొక్కలు పీకేయమంటారా అని దాసులు అన్నారు. అతన్ని అడిగారు. అందుకు అతడు, వద్దు, కలుపు మొక్కలు పీకివేసేటప్పుడు వాటితో గోధుమ మొక్కలు కూడా పెక్కలిస్తారేమో, పెల్లగిస్తారేమో. కొంతకాలం వరకు రెండింటినీ కలిసి పెరగనివ్వండి, చూద్దాం. కొంతకాలంలో నేను కోతవారికి చెప్తాను, ముందుగా కలుపు మొక్కలను పోగు చేసి కాల్చివేయడానికి కట్టలు కట్టండి, అప్పుడు గోధుమలు నా గిడ్డంగిలో చేర్చండి అన్నాడు. ఆయన వారితో మరొక ఉదాహరణ కూడా చెప్పాడు. ఒకతను తన పొలంలో ఒక ఆవగింజ నాటాడు. పరలోక రాజ్యం ఆ విధంగా ఉంది. గింజలన్నిటిలో ఆవగింజ చిన్నది. అయితే అది పెరిగినప్పుడు కూర మొక్కలన్నింటినీ మించిన చెట్టు అవుతుంది. గాలిలో ఎగిరే పక్షులు వచ్చి దాని కొమ్మల్లో గూళ్ళు కట్టుకుంటాయి. ఆయన వారితో మరొక ఉదాహరణ కూడా చెప్పాడు. ఒక స్త్రీ 3 మానికల పిండిలో పొంగజేసే పదార్థం దాచిపెట్టింది. దానివల్ల పిండి అంతట్లో పొంగజేసే పదార్థం వ్యాపించి ఉంది. పరలోక రాజ్యం ఆ విధంగా ఉంటుంది. ఈ సంగతులన్నీ యేసు ఉదాహరణల్లో జనసమూహానికి చెప్పాడు. ఉదాహరణ లేకుండా వారికి ఏమీ చెప్పలేదు. ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన ఈ మాట నెరవేరాలని అలా చెప్పాడు. నోరారా నేను ఉదాహరణలు చెబుతాను. లోక సృష్టి నాటి నుంచి రహస్యంగా ఉంచబడిన విషయాలు పలుకుతాను. అప్పుడు యేసు జనసమూహాన్ని పంపివేసి ఇంట్లోకి వెళ్ళాడు. ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి, పొలంలో ఉన్న కలుపు మొక్కల ఉదాహరణ మాకు వివరించండి అని అడిగారు. ఆయన వారికి జవాబిస్తూ ఇలా అన్నాడు. మంచి విత్తనాలు చల్లేది మానవపుత్రుడు, పొలం ఈ లోకం. మంచి విత్తనాలు పరలోక రాజ్యానికి చెందినవారు, కలుపు మొక్కలు దుర్మార్గుడికి చెందినవారు. వారిని చల్లే ఆ పగవాడు అపనింద పిశాచం. వారిని చల్లే ఆ పగవాడు అపనింద పిశాచం. కొంతకాలం ఈ యుగ సమాప్తి. ఆ కోత కోసేవారు దేవదూతలు. కలుపు మొక్కలను పోగు చేసి అగ్నిలో కాల్చినట్లే ఈ యుగాంతంలో జరుగుతుంది. మానవపుత్రుడు తన దేవదూతలను పంపుతాడు. వారు తోట్రుపాటుకు కారణమైన ప్రతిదానిని, దుర్మార్గం చేసేవారినందరినీ ఆయన రాజ్యంలో పోగు వేస్తారు. వారిని అగ్నిగుండంలో పారవేస్తారు. అక్కడ ఏడుపు, పళ్ళు కొరుక్కోవడం ఉంటాయి. అప్పుడు న్యాయవంతులు తమ రాజ్యంలో సూర్యమండలంలాగా ప్రకాశిస్తారు. వినడానికి చెవులున్నవాడు వింటాడుగాక.